హలో అండి, నేను డాక్టర్ అప్పాజీ రాయి, న్యూరాలజిస్ట్ని. ఈరోజు మనం ఒక భయంకరమైన డయాగ్నోసిస్, అదే brain tumors గురించి డిస్కస్ చేసుకుందాం. ఇది చాలామంది విన్నప్పుడు చాలా భయము లేకపోతే ఆందోళన క్రియేట్ చేస్తుంది. కాకపోతే దీని గురించి ఒక అవగాహన ఉంటే డెసిషన్ మేకింగ్కి లేకపోతే ఆ ట్రీట్మెంట్ కోర్స్కి చాలా ఉపయోగపడుతుందని ఈ వీడియో చేస్తున్నాను. సో దాని గురించి డిస్కస్ చేసుకుందాం. సో ఫస్ట్ మనకి ఈ brain tumor అనేది ఏంటి? సో brain tumors అనేవి మన బ్రెయిన్లో అబ్నార్మల్గా సెల్స్ గ్రో అయ్యి ఒక గడ్డలా ఫామ్ అయింది అనుకోండి, brain tumors వస్తాయి. ఇవి బాడీలో వేరే చోట్ల కూడా ఎలా గడ్డలు ఫామ్ అవుతాయో అదే విధంగా ఇక్కడ కూడా జరుగుతుంది. అండ్ ఇవి మెయిన్గా రెండు రకాలు ఉంటాయి, లొకేషన్ ఆఫ్ ఆరిజిన్ బట్టి, సో ఎక్కడి నుంచి స్టార్ట్ అయిందో దాన్ని బట్టి. సో ప్రైమరీ brain tumors అనేవి బ్రెయిన్లో సెల్స్ లేకపోతే బ్రెయిన్లో ఉన్న గ్లాండ్స్ అలాంటి వాటిలోంచి ట్యూమర్ వచ్చిందనుకోండి, అవి ప్రైమరీ brain tumors. అదే సెకండరీ brain tumors అనేవి వేరే అవయవాలు వేరే పార్ట్స్ని ఉన్న cancer మన బ్రెయిన్కి స్ప్రెడ్ అయిందనుకోండి, బ్లడ్ ద్వారానో లేకపోతే వేరే విధంగా ఒక సీడ్ అయ్యి ఇక్కడ బ్రెయిన్లో ట్యూమర్ వచ్చిందనుకోండి, అవి secondary brain tumors. So for example పేగులో ఉన్న ట్యూమర్ మన బ్రెయిన్కి వెళ్ళింది అనుకోండి, అది బయాప్సీ చేసి చూస్తే పేగులాగా హిస్టాలజీ ఉంటుందన్నమాట. సో అవి సెకండరీ ట్యూమర్స్. అలాగే వేరే విధంగా కూడా క్లాసిఫై చేస్తాం. ఇప్పుడు బినైన్ ట్యూమర్స్ అని చెప్తాం, బినైన్, మ్యాలిగ్నెంట్. బినైన్ ట్యూమర్స్ అనేవి చాలా స్లోగా గ్రో అయ్యే ట్యూమర్స్, ఇవి ఎక్కువ డేంజరస్ కాదు అని అభిప్రాయం యూజువల్గా. అదే మ్యాలిగ్నెంట్ అనేవి చాలా అగ్రెసివ్ ట్యూమర్స్ అనమాట. అంటే స్పీడ్గా పెరుగుతాయి, తర్వాత సిమ్టమ్స్ స్పీడ్గా కాజ్ చేస్తాయి అండ్ వేరే చోట్లకి స్ప్రెడ్ అవుతాయి కూడా. సో అవి మ్యాలిగ్నెంట్ ట్యూమర్స్. కాకపోతే ఇంపార్టెంట్ థింగ్ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, బ్రెయిన్లో ఏ ప్రతి ట్యూమర్కి చాలా లక్షణాలు క్రాస్ చేసే సత్తా ఉంటుంది. ఎందుకంటే ఈ లొకేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు చాలా వైటల్ స్ట్రక్చర్స్ మన బ్రెయిన్లో ఉన్న చోట ఒక బినైన్ ట్యూమర్ గ్రో అయింది అనుకోండి, అది చాలా సిమ్టమ్స్ కాజ్ చేస్తుంది. ఓకే, సో లొకేషన్ అనేది బ్రెయిన్లో మాత్రం చాలా ఇంపార్టెంట్. సో ఈ క్లాసిఫికేషన్ అనేది గుర్తుపెట్టుకోండి, మనం తర్వాత ట్రీట్మెంట్ డిస్కస్ చేసుకున్నప్పుడు ఇదే మళ్ళీ కొంచెం ఉపయోగపడుతుంది అనమాట. నెక్స్ట్ అసలు ఈ brain tumors ఎందుకు వస్తాయి? మనకి కారణాలు కరెక్ట్గా అన్నీ తెలియవు, కానీ మేజర్ థింగ్స్ ఏంటంటే జెనెటిక్స్. ఇప్పుడు జెనెటిక్ డిసార్డర్స్ కొన్ని ఉంటాయి. ఇప్పుడు మన మన కణాల్లో నార్మల్గా ఇవి డివైడ్ అయ్యేటప్పుడు మన డిఎన్ఏ ఉంటుంది కదా లోపల, జెనెటిక్ మెటీరియల్. ఆ డిఎన్ఏ రిపేర్ చేయడానికి లేకపోతే ఫాల్టీ సెల్స్ ఏమన్నా డెవలప్ అయినప్పుడు మనకి క్వాలిటీ చెక్ చేస్తుంది మన బాడీ. ఆ క్వాలిటీ చెక్ చేసినప్పుడు అవి తొలగించేస్తుంది అనమాట. ఆ తొలగించే కెపాసిటీ కావాల్సిన జీన్స్ ఏమన్నా పోయినాయి అనుకోండి, అప్పుడు ఈ ట్యూమర్స్ డెవలప్ అయ్యే ఇది పెరుగుతుంది అనమాట. Next radiation exposure. ఇప్పుడు రేడియేషన్ కనుక చిన్న వయసులో ఎక్స్పోజ్ అయ్యారనుకోండి, అడల్ట్స్ అయినప్పుడు brain tumors వచ్చే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. అలాగే ఇప్పుడు ముక్కు, చెవు ఈ క్యాన్సర్స్కి రేడియేషన్ థెరపీ తీసుకున్నప్పుడు కూడా రేడియేషన్ తీసుకుంటారు ట్రీట్మెంట్ పరంగా, వాళ్ళకు కూడా బ్రెయిన్లో డెవలప్ అయ్యే రిస్క్ ఉంటుంది ఈ రేడియేషన్ ఎక్స్పోజర్ వల్ల. అలాగే కామన్ క్వశ్చన్ ఏంటంటే, ఇప్పుడు విపరీతంగా సెల్ ఫోన్ యూస్ వల్ల brain tumor వస్తుందా లేదా? ప్రస్తుతానికైతే రీసెర్చ్ బ్యాకింగ్ ఏమీ లేదు సెల్ ఫోన్ యూస్ వల్ల ట్యూమర్స్ వస్తాయని చెప్పేసి. సో సెల్ ఫోన్ యూసేజ్ వల్ల ప్రస్తుతానికి ఉన్న నాలెడ్జ్ బట్టి brain tumors అయితే రావు. అండ్ పర్యావరణం ఇన్ఫ్లుయెన్స్ కొంచెం ఎప్పుడూ ఉంటుంది, బట్ స్పెసిఫిక్ కాజెస్ ఏవి అని చెప్పేసి మనకి ఇంకా ఏమీ లేదనమాట brain tumors. ఇప్పుడు నెక్స్ట్ brain tumors ఎలా ప్రెజెంట్ అవుతాయి? సో యూజువల్గా కామన్ సిమ్టమ్ ఏంటంటే ఈ లొకేషన్ ఎక్కడైతే ఉందో దాన్ని బట్టి సిమ్టమ్స్ వస్తాయి. అది ఎంత స్పీడ్గా పెరిగిందో దాన్ని బట్టి కూడా సిమ్టమ్స్ వస్తాయి. And size of the tumor బట్టి కూడా, ఇప్పుడు పెద్దది అనుకోండి సిమ్టమ్స్ కొంచెం అగ్రెసివ్గా ఉన్నట్టు ఉంటుంది. కామన్ గా వచ్చే సిమ్టమ్స్ జస్ట్ లిస్ట్ చేస్తాను, but it depends on the tumor. So tumor బట్టి ఆ సిమ్టమ్స్ వస్తాయి. హెడేక్, హెడేక్ చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు రోజు హెడేక్ వస్తుంది, యూజువల్గా పొద్దున్న వస్తుంది. ఆ లేచినప్పుడు హెడేక్ విపరీతంగా ఉండడమే కాకుండా మనకి వికారంగా వాంత్ అవుతుంది అని అన్నారనుకోండి, అది చాలా పెద్ద రెడ్ ఫ్లాగ్. అది డెఫినెట్లీ హాస్పిటల్కి వెళ్ళాలి, లేకపోతే డాక్టర్ దగ్గర చూపించుకుని స్కానింగ్ చేయించుకుని brain tumor ఉందా లేదా అని చెక్ చేయించుకోవాలి. అలాగే ఈ లోపల ఈ కణాలు కణితి పెరిగేటప్పుడు మనకి బ్రెయిన్లో ప్రెషర్ పెరుగుతుంది. ఎందుకంటే ఈ బ్రెయిన్ బాక్స్లో ఉంటుంది కదా, ఈ బాక్స్లో ఈ ఏమన్నా వేరేది ఒకటి పెరుగుతుంది అనుకోండి, ఒకటి బయటికి వెళ్ళాలి. సో ఈ ట్యూమర్ పెరిగేటప్పుడు ఏదర్ బ్రెయిన్ బయటికి వెళ్ళాలి, లేకపోతే బ్లడ్ బ్రెయిన్కి వచ్చేది తక్కువ అవ్వాలి, లేకపోతే మన సెరిబ్రోస్పైనల్ ఫ్లూయిడ్ అంటాం, అంటే లోపల నీరులాగా ఉంటుంది బ్రెయిన్లో, ఆ నీరన్నా బయటికి రావాలి. సో ఇది పెరుగుతున్నప్పుడు ఆ నీరుని ఫస్ట్ బయట తోస్తుంది అనమాట. తోసినప్పుడు మన కన్నుకున్న ఆ నర్వ్ ఉంటుంది కదా, ఆ నర్వ్ చుట్టూరు ప్రెషర్ క్రియేట్ చేస్తుంది. ఆ క్రియేట్ చేయడం వల్ల మనకి మసక వస్తుంది అనమాట, బ్లరింగ్ ఆఫ్ విజన్ వస్తుంది. అది డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి కళ్ళ డాక్టర్ దగ్గర ఏంటి మసగ్గా ఉందని చూపించుకున్నారనుకోండి, ఆ కంట్లో చూసినప్పుడు ఏ ఇక్కడ నీరు పట్టింది నీ కళ్ళు వెనకాల, డెఫినెట్గా స్కానింగ్ చేయించుకోవాలి అంటే అలాంటి కేసెస్లో ట్యూమర్స్ ఉండే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. నెక్స్ట్ మెదడుని ఇరిటేట్ చేసింది అనుకోండి ట్యూమర్ పెరిగేటప్పుడు ఫిట్స్ వచ్చే ఛాన్స్ ఉంది. ఓకే, అలాగే ఇప్పుడు మనకి వీక్నెస్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. అలాగే ఇప్పుడు నడుస్తున్నప్పుడు పడిపోవడము అలాంటి సిమ్టమ్స్ కూడా వస్తాయి. ఇప్పుడు ఫ్రంటల్ లోబ్ అనేది ఫ్రంట్ లోబ్ కదా, ఇక్కడ కనుక ట్యూమర్ పెరిగింది అనుకోండి, మెమరీ ప్రాబ్లమ్స్, కన్ఫ్యూజను, లేకపోతే డెసిషన్స్ సరిగ్గా తీసుకోకపోవడము అలాంటివి జరుగుతూ ఉంటాయి. సో ఇలాంటి సిమ్టమ్స్ ఏమైనా వస్తే మాత్రం వెంటనే ఇమేజింగ్ చేయించుకుంటే అసలు ఈ ట్యూమర్స్ ఉన్నాయా లేదా అనేది తెలుస్తుంది. ఈ సిమ్టమ్స్ గుర్తుపెట్టుకోండి. తర్వాత ఇప్పుడు ఇది డాక్టర్ గారి దగ్గరికి ఏవో సిమ్టమ్స్ వచ్చినాయి అని చెప్పేసి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత First gold standards test for diagnosis ఈ brain tumor కనిపెట్టాలి అంటే ఎంఆర్ఐ బ్రెయిన్. ఇది కాంట్రాస్ట్తో చేస్తాం యూజువల్గా. అది చేస్తే మనకి క్లియర్గా కనిపిస్తాయి అన్నమాట, ఎలా ఉంది ఏంటి అని చెప్పేసి. అది నార్మల్గా ఉందనుకోండి, యూజువల్లీ మనకి ట్యూమర్ లేదనే చెప్పుకోవాలి. సిటీ స్కాన్ కూడా చేసుకోవచ్చు, బట్ సిటీ స్కాన్ యూజువల్గా అంత క్లియర్ డీటెయిల్స్ ఇవ్వదు. ఎయిదర్ ఆ ట్యూమర్లో బ్లడ్ లీక్ అవ్వడం అలాంటివి జరిగితే క్లియర్గా కనిపిస్తాయి, లేకపోతే క్యాల్సిఫికేషన్ ఉంటే కనిపిస్తుంది. బట్ నార్మల్గా అయితే ఎంఆర్ఐ is gold standard. ఆ తర్వాత ఒక్కసారి ఎంఆర్ఐలో కనిపించిన తర్వాత సర్జికల్గా మనం బయాప్సీ చేయడమో లేకపోతే సర్జరీ చేసి ఒక ముక్క తీసి దాన్ని పెథాలజీ ల్యాబ్కి పంపిస్తే అది ఏ టైప్ ఆఫ్ ట్యూమర్ ఏంటి అనేది మనకు చెప్తారు. అలాగే కొన్ని ట్యూమర్స్ ఈ సెరిబ్రోస్పైనల్ ఫ్లూయిడ్ అన్నాను కదా, ఇప్పుడు బ్రెయిన్లో లిక్విడ్ ఉంటుందని, దాంట్లో స్ప్రెడ్ అయ్యే ఛాన్స్ కూడా ఉంటుందన్నమాట. ఆ వాటికి ఈ కింద వెన్నుపూస దగ్గర నీడిల్ పెట్టి కొంచెం ఫ్లూయిడ్ తీసి అది అనాలిసిస్ పెథాలజీకి పంపిస్తే మనకి ఆ ట్యూమర్ సెల్స్ ఉన్నాయా లేదా అని డయాగ్నోసిస్ చేయొచ్చు. అలాగే ఇప్పుడు ఫ్యామిలీ హిస్టరీ ఉంది, లేకపోతే ఒక రకం ట్యూమర్ ఆల్రెడీ ఉంది, మళ్ళీ ఏమన్నా ఉందా అని తెలుసుకోవడానికి జెనెటిక్ టెస్టింగ్ చేయాలి. సో ఇవన్నీ ఒకసారి చేయించుకుంటే మనకి ఒక క్లియర్ ఐడియా వస్తుంది అన్నమాట. సో ఇప్పుడు దీంట్లో ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఏంటి? సో యూజువల్గా ట్రీట్మెంట్ ట్యూమర్ ఎక్కడ లొకేట్ అయ్యి ఉంది, సైజ్ ఎంత ఉంది, తర్వాత ఆ పేషెంట్ ఎవరికైతే ట్యూమర్ వచ్చిందో వాళ్ళ ఫంక్షనల్గా స్టేటస్ ఎలా ఉంది, సో బాగా రోజు పని చేసుకునేవారు లేకపోతే యాక్టివ్గా ఉండేవాళ్ళు అంటే ఒకలా ఉంటుంది. అదే మామూలుగా కొంచెం బాగా ఓల్డ్ ఫంక్షనల్గా నార్మల్గానే వేరే వేరే హార్ట్ డిజీజ్, డయాబెటీస్ అలాంటివన్నీ ఉన్నాయి అంటే ఆ ట్రీట్మెంట్ వేరేగా ఉంటుంది. ఇప్పుడు సిమ్టమ్స్, ఈ ఇమేజింగ్ ఫైండింగ్స్ లేకపోతే ఈ డయాగ్నోసిస్ అన్నీ టుగెదర్ పెట్టిన తర్వాత ఒక ట్రీట్మెంట్ అనేది డాక్టర్స్ డిసైడ్ చేస్తారనమాట. సో ట్రీట్మెంట్ ఆప్షన్స్ యూజువల్గా ఏముంటాయంటే, ఇప్పుడు సర్జరీ డయాగ్నోసిస్ కనుక్కున్నాం కదా, ఇప్పుడు కంప్లీట్గా సూపర్ఫిషియల్గా ఉంది ట్యూమర్ అంటే అది తీసేస్తే ఒక్కొక్కసారి ఈ సిమ్టమ్ కంట్రోల్ బాగా ఎక్కువ ఉంటుంది. అలాగే ఆ టిష్యూ వల్ల మనకి డయాగ్నోసిస్ క్లియర్గా చేసుకుని దాన్ని బట్టి ట్రీట్మెంట్ చేసుకోవచ్చు. సో సర్జికల్ ఆప్షన్ ఒకటి. నెక్స్ట్ రేడియోథెరపీ చేస్తాం. రేడియోథెరపీ అన్నిట్లోని చెయ్యం, బట్ ఏ ట్యూమర్కి యాప్ట్గా ఉంటుందో దానికి చేస్తాం అన్నమాట. అలాగే కీమోథెరపీ కూడా వాడతారు. సో ఈ రెండు రేడియోథెరపీ, కీమోథెరపీ ట్యూమర్స్కి, బ్రెయిన్ ట్యూమర్స్ కూడా వాడుతున్నాం. ఓకే, అలాగే టార్గెటెడ్ థెరపీ అని ఈ మధ్య వస్తున్నాయి. అవి ఏంటంటే ఇప్పుడు మనం ట్యూమర్ తీసి పెథాలజీకి పంపించి ఆ ట్యూమర్ టిష్యూని జెనెటిక్ టెస్టింగ్ పంపించామనుకోండి, ఆ జెనెటిక్ లోపాలు ఏవైతే జరగడం వల్ల ట్యూమర్ పెరిగిందో ఆ అదేంటనేది తెలిసిందంటే ఆ వాటికి కరెక్ట్గా టార్గెట్ చేస్తూ మెడికేషన్స్ ఉన్నాయి. వీటి వల్ల అడ్వాంటేజ్ ఏంటంటే ఇవి చాలా అద్భుతమైన ట్రీట్మెంట్. అడ్వాంటేజ్ ఏంటంటే ఇది అది వెళ్ళి కరెక్ట్గా ట్యూమర్ని అటాక్ చేస్తుంది ఆ రిసెప్టర్స్ ఉండడం వల్ల. సో సైడ్ ఎఫెక్ట్స్ చాలా తక్కువ ఉంటాయి. అదే ఓల్డ్గా కీమోథెరపీ ఇచ్చామనుకోండి, అది అన్ని సెల్స్ మీద యాక్ట్ చేయొచ్చు. ఇప్పుడు స్పీడ్గా డివైడ్ అయ్యే సెల్స్, ఇప్పుడు జుట్టు ఊడిపోవడము, లేకపోతే మన పేగులో సెల్స్ ఎవ్రీడే అవి రీప్లేస్ అవుతూ ఉంటాయి. సో ఈ ఈ గ్యాస్ట్రైటిస్ రావడము ఇలాంటివి గట్టా జరుగుతూ ఉంటాయి అన్నమాట కీమోథెరపీ వల్ల. సో ఈ టార్గెటెడ్ థెరపీ అనేది మనకి ఆ మ్యూటేషన్ ఉంది అంటే అది అటాక్ చేయడానికి వాడే మందులు వాడడం అనేది మంచి ట్రీట్మెంట్ అన్నమాట. అలాగే ఇమ్యూనోథెరపీ అని ఉంది. కొన్ని డ్రగ్స్ మన బాడీలో ఉన్న రోగ నిరోధక శక్తిని పెంచి మన మన బాడీలో ఉన్న ట్యూమర్ని అటాక్ చేస్తాయి. సో అవి కూడా చాలా మంచి ట్రీట్మెంట్స్. తర్వాత ఫంక్షనల్ స్టేటస్ బట్టి ఇప్పుడు రీహాబిలిటేషన్ చేయడము, ఇప్పుడు ఎక్సర్సైజ్ ప్లాను, లేకపోతే మళ్ళీ మనం మామూలుగా యాక్టివ్గా లైఫ్ లీడ్ చేయడానికి కావాల్సిన థెరపీ, ఫిజియోథెరపీ అలాంటివన్నీ చేసుకుంటూ ఉంటే కూడా ఉపయోగపడుతుంది అనమాట ఈ బ్రెయిన్ ఇంజరీస్లో. ఇది జస్ట్ ఒక ఓవర్వ్యూ మాత్రమే, ఒక ఐడియా రావడానికి. ఇప్పుడు ఏమన్నా డయాగ్నోసిస్ అయ్యింది, లేకపోతే మీకు ఎవరికైనా తెలిసిన వాళ్ళకి డాక్టర్ గారి దగ్గరికి వెళ్తున్నారు బ్రెయిన్ ట్యూమర్తో అంటే మీకు ఒక ఓవర్వ్యూ ఉందనుకోండి, దీని మీద బిల్డప్ చేసుకుని మీరు వేరే క్వశ్చన్స్ అడిగితే మీకు ఒక అవగాహన, ఈ సిచ్యువేషన్ ఎలా హ్యాండిల్ చేయాలి అనేది అర్థమవుతుంది. తర్వాత మీకు వేరే క్వశ్చన్స్ ఏమైనా ఉంటే కనుక కామెంట్ సెక్షన్లో కింద కామెంట్ చేయండి, వీడియోస్లో అవి ఆన్సర్ చేయడానికి ట్రై చేస్తాను. ఈ brain tumors గురించి నాలెడ్జ్ చాలా ఇంపార్టెంట్. సో ఈ కాంటెంట్ మీకు కనుక నచ్చితే ఫ్రెండ్స్కి, ఫ్యామిలీకి, లేకపోతే ఎవరైనా brain tumor ఉన్న వ్యక్తికి షేర్ చేసి ఈ నాలెడ్జ్ని స్ప్రెడ్ చేయండి. అంటిల్ నెక్స్ట్ టైం, సెలవు.